Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక కమ్మని పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? చాలా మంది చూస్తే మాత్రం చికెన్ పచ్చడి అనుకుంటారు, కానీ అస్సలు కాదండి, మటన్ పచ్చడి. చూస్తే ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా, తింటే కూడా అంత టేస్ట్గా ఉంటుందండి. మటన్ పచ్చడి చేయడం అంటే చాలా కష్టం అని చెప్పి చాలామంది చేసుకోరండి. ఎక్కువ శాతం బయట కొనుక్కొచ్చుకుంటారు పచ్చళ్ళు. కానీ ఇంట్లో చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా పచ్చడి చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు ఉంటుంది. కానీ మనం సిక్స్ మంత్స్ వరకు ఉంచుతామా అండి? ఒక టెన్ డేస్లోనే కాల్ చేస్తాం. ఎందుకంటే ఎప్పుడైనా నాన్ వెజ్ పచ్చడి ఇంట్లో ఎక్కువ రోజులు ఉండదండి. ఎప్పుడు తినాలరా ఎప్పుడు తినాలరా అనిపిస్తుంది. అదే వెజ్తో ఏ పచ్చడి పెట్టుకున్నా కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కానీ నాన్ వెజ్ పచ్చడి మాత్రం అస్సలు నిల్వ ఉండదండి. ఎప్పుడు తినేలా అని చెప్పి తినేస్తూనే ఉంటాం. ఇక మన ఇంట్లో ఏ కూర ఉన్నా కానీ కంపల్సరీ ఈ నాన్ వెజ్ పచ్చడి ఉంటే మాత్రం కంపల్సరీ రెండు ముక్కలైనా పెట్టుకొని తినాలనిపిస్తుంది. అందుకోసమే మన పచ్చడి కూడా తొందరగా అయిపోతుంది. అందులోనే ఈ మటన్ పచ్చడి కనుక ఇలా పెట్టుకున్నారనుకోండి, వారం కాదండి రెండు మూడు రోజులు ఖతం చేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంత ఇష్టంగా తింటారు. మటన్ అంటే ఎక్కువ శాతం గట్టిగా ఉంటాయి ముక్కలు అని చెప్పి పచ్చడి అంత ఇష్టపడరు. కానీ మటన్ ముక్కలు సాఫ్ట్గా అండ్ టేస్ట్గా ఉండాలంటే ఒకసారి ఇలా పెట్టుకొని చూడండి పచ్చడిని, అస్సలు వదిలిపెట్టరండి. మనం మటన్ పచ్చడి బయట కొనుక్కొచ్చుకుంటే వాళ్ళు ఎక్కువ గ్రేవీ వేస్తారు, ముక్కలు అనేవి తక్కువగా వేస్తారు. అదే మనం ఇంట్లో పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, గ్రేవీ తక్కువగా పెట్టుకొని మనం ముక్కలు అనేవి మంచిగా ఎక్కువగా ఉండేటట్టు పెట్టుకుంటే మనకు పచ్చడి ఎక్కువ టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ శాతం గ్రేవీ కంటే ముక్కలు ఎక్కువగా ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే కొంచెం గ్రేవీతోని పచ్చడి అనేది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలన్నా అలా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం ఫ్రెష్ మటన్ తీసుకొని వాటర్లో వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న మటన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. అందులోనే ఉప్పు పసుపు కూడా వేసి ఆ మటన్ని మంచిగా ఉడికించుకోవాలి. మనం వాటర్ అనేది ముందే యాడ్ చేయొద్దండి. మనకు మటన్లోని వాటర్తోనే మంచిగా ఉడికిపోతుంది. అలా ఉడికిపోయిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి మటన్ని ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఎందుకంటే మటన్ అనేది పీసులు అనేవి గట్టిగా ఉంటాయి, ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది. కాబట్టి మనం ఒక సిక్స్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత పచ్చడి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ముక్కలు సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయండి. మీకు ఇలా ఉడికించుకోవడం ఇబ్బందిగా ఉంది అనుకుంటే మాత్రం కుక్కర్లో కోసి కూడా ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో వేసినప్పుడు మనం ఉప్పు పసుపుతో పాటు వాటర్ కూడా యాడ్ చేసి ఒక త్రీ ఫోర్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మటన్ అనేది fifty to sixty percent cook అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నా కానీ మనకు తొందరగా అయిపోతుంది. కానీ ఇలా మనం మూకుల్లో వేసి ఉడికించుకున్నప్పుడు కొంచెం టైం ఎక్కువనే పడుతుంది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకోసమే మీకు వీలుంటే మాత్రం ఇలా మూకుల్లో వేసి ఉడికించుకోవడానికి ట్రై చేయండి. మనకు టేస్ట్ కావాలంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా అయినా కానీ టేస్ట్ అనేది ముఖ్యం కదండి. మనం కుక్కర్లో ఫాస్ట్గా అయిపోతుంది అనుకుంటాం కానీ టేస్ట్ అంత బాగోదు. అందుకోసమే ఎక్కువ శాతం ఇలా గిన్నెలో కానీ మూకుల్లో కానీ వేసి ఉడికించుకోండి. ఇలా అందులోని వాటర్ అంతా కూడా వెళ్ళేంత వరకు ఉడికించుకొని ముక్కలు అనేవి ఇలా గట్టిగా అయిపోతాయి. వాటర్ అంతా వెళ్ళిపోయి ఇలా గట్టిగా అయిన తర్వాత ఆ ముక్కలు అనేవి తీసి పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారు కదా, మనకు ఉడకలేదనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి మళ్ళీ ఉడికించుకోండి. కానీ ముక్కలు అనేవి సాఫ్ట్గా కొంచెం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోండి. అలా ఉడికితేనే మనకు మటన్ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నాగా ఇలా కొంచెం సాఫ్ట్గా ఉడికితేనే బాగుంటుంది. ఇలా తీసుకున్న మటన్ ముక్కలన్నీ కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది చూసుకొని వేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి తొందరగా ఫ్రై అవ్వాలి ముక్కలన్నీ, అని చెప్పి ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది. అందుకోసమే కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ముక్కల్ని కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అదే ఆయిల్లో మనం పచ్చడి పెట్టుకోవచ్చు, ఆయిల్ వేస్ట్ కాకుండా. కానీ ఒక్కసారి ఫ్రై చేసుకోవాలని ఆయిల్ ఎక్కువగా వేసామనుకోండి, ఆ ఆయిల్ మళ్ళీ వేరే దానికి ఉపయోగించడానికి ఉండదు కాబట్టి మనకు వేస్ట్ అయిపోతుంది. అందుకోసమే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మటన్ ముక్కలన్నీ అందులో వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. మటన్ ముక్కలన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే మనకు మటన్ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈవెన్ ఇలా కలపకపోతే పై ముక్కలేమో పచ్చిగా ఉంటాయి, కింది ముక్కలేమో ఫ్రై అయిపోతాయి. అందుకోసమే మనకి ఈవెన్ అన్నీ కూడా ఒక్కసారి మంచిగా ఫ్రై అవ్వాలంటే ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆ ముక్కలన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు సెకండ్ టైం కూడా మళ్ళీ మనం మిగిలిపోయిన మటన్ ముక్కలు వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం మనం కొన్ని కొన్ని వేసుకుంటూ మటన్ ముక్కలన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో మాత్రం పెట్టొద్దండి. సిమ్లో పెడితే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి ముక్కలు అనేవి. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటూ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మంచిగా ఫ్రై అయిపోతేనే మనకు మటన్ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మటన్ పీసులు అనేవి గట్టిగా అయిపోతాయి. అందుకోసమే మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన మన మటన్ ముక్కలను పక్కకు పెట్టుకున్న తర్వాత సెకండ్ టైం మనం వేసుకున్న మటన్ ముక్కలను కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం చూస్తున్నారుగా ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి మటన్ ముక్కలకు. మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి. అలా ఉడికించుకోకపోతే మాత్రం మనకు పచ్చిగా ఉంటుంది ముక్కలు, అలాగే స్మెల్ వస్తుంది, అలాగే మనకు పచ్చడి కూడా అంత టేస్ట్ ఉండదండి, గట్టిగా ఉంటాయి ముక్కలు అనేవి. అందుకోసమే ఉడికించుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోండి. అలాగే ఎక్కువ బోన్స్ ఉన్నా కానీ పచ్చడి అంత టేస్ట్ ఉండదు. అందుకోసమే బోన్స్ లేకుండా చూసుకోండి. మనం మటన్ పచ్చడి పెట్టుకున్నా కానీ చికెన్ పచ్చడి పెట్టుకున్నా కానీ బోన్స్ లేకుండా, బోన్స్ తక్కువగా ఉండేటట్టు పచ్చడి పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. అందుకోసమే బోన్స్ లేకుండా కొంచెం మెత్తని ముక్కలతోనే ఇలా పచ్చడి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసి పక్కకు పెట్టుకోవాలండి. మనం ఆయిల్ కొంచెం తీసుకున్నాం కాబట్టి కొన్ని కొన్ని మటన్ ముక్కలు వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటున్నాము. అదే ఆయిల్ ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఒక్కసారి ఫ్రై అయిపోతాయి కానీ ఆయిల్ వేస్ట్ అయిపోద్ది కదండి. ఆ నాన్ వెజ్తోని మనం ఇదే ప్రాబ్లం అండి. ఎక్కువ ఆయిల్ తీసుకొని మనం వాడుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్ని మనం వేరే కర్రీలో వేసుకోవడానికి కూడా ఉండదు. అందుకోసమే మనం ఎప్పుడైనా నాన్ వెజ్తో ఏ కర్రీ చేసినా కానీ కొంచెం ఆయిల్తోనే చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేరే దానికి ఉపయోగించడానికి ఉండదు కాబట్టి కొంచెం ఆయిల్ని మనం ఎక్కువ శాతం ఉపయోగించుకోవడానికి ట్రై చేయాలి. ఇలా మటన్ పీసులు అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న ముక్కల్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లోకి కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఆవాలు అనేది మనం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇలా ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయేటట్టు మనం చూసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని, మనం హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి. అందుకోసం ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ స్పూన్స్ వేసుకున్నాను. వన్ కేజీ మటన్ తీసుకున్నాం అనుకోండి, పావు కేజీ నూనె అయితే మంచిగా సరిపోతుందండి. మనం ఎక్కువ నూనె వేసినా కానీ గ్రేవీగా ఉంటుంది, అలాగే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అందుకోసమే చూసుకొని వేసుకోవాలి ఆయిల్ అనేది. మరీ ఎక్కువ ఆయిల్ వేసినా కానీ పచ్చడి మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, గ్రేవీ ఎక్కువగా ఉందనుకోండి మనకు తినాలన్నా తినాలనిపించదు. అందుకోసమే నేను ఆయిల్ అనేది కొంచెం తక్కువనే తీసుకున్నాను, గ్రేవీ తక్కువగా ఉండేటట్టు.
ఇలా మీకు ఆయిల్ ఎక్కువగా వేసుకున్నారనుకోండి గ్రేవీ ఎక్కువగా వస్తది. మనకు పచ్చడి అనేది ఎక్కువగా మనకు చూడడానికి గ్రేవీగా అనిపిస్తదనమాట. మీకు గ్రేవీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోండి. నేనైతే గ్రేవీ తక్కువగా ఉండాలని చెప్పి ఆయిల్ అనేది కొంచెం తక్కువనే తీసుకున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయ్యేటప్పుడు అందులో పసుపు కూడా యాడ్ చేయండి. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఉప్పు యాడ్ చేయండి. ఉప్పు కూడా చూసుకొని యాడ్ చేయండి. మనం పచ్చడి టేస్ట్కి తగ్గట్టు కొంతమంది బాగా సాల్ట్ ఎక్కువగా తింటారు, కొంతమంది సాల్ట్ తక్కువగా తింటారు. అందుకోసమే చూసుకొని యాడ్ చేసుకోండి. మీకు సరిపోకపోతే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం కారం యాడ్ చేయాలి. కారం కూడా చూసుకోండి. కొంతమంది పచ్చడి బాగా స్పైసీగా ఇష్టపడతారండి, కొంతమంది ఏమో స్పైసీ అనేసి అంత తక్కువగానే ఇష్టపడతారు, ఎక్కువగా ఇష్టపడరు. అలాంటి వాళ్ళు చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మెంతి పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోండి. మెంతి పొడి అనేది కొంచెం తక్కువగా వేసుకోండి, జీలకర్ర పొడి అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఏం కాదండి. మెంతి పొడి ఎక్కువగా వేసుకుంటే పచ్చడి చేదు వస్తది. అందుకోసమే మెంతి పొడి, జీలకర్ర పొడి అనేది కూడా చూసుకొని వేసుకోండి. ఇలా మెంతి పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఆయిల్లో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారుగా మనకి గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే మనం ఆయిల్ ఎక్కువగా వేసామనుకోండి, ఇప్పుడు గ్రేవీ అనేది ఎక్కువగా అవుపిస్తది. మనం బయట కొనుక్కొచ్చుకున్న పచ్చళ్ళు ఎక్కువ గ్రేవీ రావడం కోసం వాళ్ళు ఆయిల్ ఎక్కువగా వాడతారండి. మనం ఇంట్లో చేసుకున్న పచ్చడి కాబట్టి మనకు గ్రేవీ తక్కువగా ఉన్నా కానీ మనకు పీసులు ఎక్కువగా ఉండాలని చెప్పి గ్రేవీ తక్కువగా చేసుకుంటున్నాము. ఇలా మొత్తం ఆయిల్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అవన్నీ మనం మటన్ ముక్కలు కూడా వేసి ఈ గ్రేవీ అంతా కూడా మటన్ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారుగా మనకు గ్రేవీ అనేది చిక్కగా మంచిగా వచ్చింది, మరీ తక్కువ ఏం రాలేదండి, మనకు చిక్కగా బాగా వచ్చింది. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. నేను గరం మసాలా అనేది ఒక స్పూన్ వేసుకున్నాను. ఇలా గరం మసాలా కూడా వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల మన మటన్ ముక్కలకు అంతా కూడా ఈ గ్రేవీ అంతా కూడా పట్టేసి పచ్చడి అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి కారం ఉప్పు పడితేనే కదండి మటన్ ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి. మనం మటన్ పచ్చడి అనేది పెట్టిన రోజు కంటే కూడా తెల్లారి తింటే చాలా బాగుంటుందండి. ఇంకా రెండు మూడు రోజులు ఆగిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది. అందుకోసమే మటన్ పచ్చడి పెట్టిన తెల్లారి కంటే రెండు మూడు రోజులు ఆగిన తర్వాత తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత పచ్చడి అంతా కూడా బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకోవడం వల్ల పచ్చడి టేస్టే మారిపోతుంది. పచ్చడి అనేది చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. అందుకోసం చల్లారిన తర్వాతనే పిండండి. వేడి మీద పిండితే చేదు వస్తుంది పచ్చడి అనేది. అందుకోసం బాగా చల్లారేంత వరకు చల్లార్చుకున్న తర్వాతనే మనం ఇప్పుడు అందులోకి నిమ్మరసం యాడ్ చేయాలి. మనం ఇప్పుడు టేస్ట్ చేసుకోవచ్చు అండి. పచ్చడి మనకు ఉప్పు కారం సరిపోయిందా అని టేస్ట్ చేసుకోవచ్చు. ఏదైనా సరిపోకపోతే యాడ్ కూడా చేసుకోవచ్చు. మనం మటన్ పీస్లని గ్రేవీలో వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు గ్యాస్ మీదే ఉంచండి. గ్యాస్ అనేది ఆఫ్ చేయకుండా ఒక ఐదు నిమిషాలు గ్యాస్ మీద ఉంచితే మటన్ పీస్లకు అంతా కూడా గ్రేవీ పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఒక ఐదు నిమిషాలు మనం గ్రేవీలోనే మనం మటన్ పీస్లు అనేవి మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా మనం అలా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పైన నురగలాగా వస్తుంది. అలా వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు.
మనం మొత్తం కూడా ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఐదు నిమిషాల తర్వాత ఇలా గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, మంచిగా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం దీంట్లోకి నిమ్మరసం వేసుకుందాము. మంచిగా చల్లారిపోయిందండి, రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది. ఇప్పుడు దాంట్లో ఒక రెండు నిమ్మకాయలు మంచిగా ఇలా రసం తీసుకొని అందులో వేసుకుందాము. నిమ్మకాయ రసం వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం కూడా మంచిగా కలుపుకుందాము. నిమ్మకాయ రసం అంతా కూడా ఈ మనం పచ్చడికి పట్టేటట్టు. చూస్తున్నారుగా, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చిందండి. మరి ఎక్కువ గ్రేవీ ఉన్నా కానీ అంత బాగోదు, అందుకోసమే ఇలా గ్రేవీ ఉంటే సరిపోతుంది. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. ఆ మటన్ పచ్చడి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత తడి లేని డబ్బాలోకి ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవాలండి. తడిన్న డబ్బాలో వేసుకుంటే పచ్చడి అనేది పాడవుతుంది. అందుకోసమే తడిలేని డబ్బాలోకి పచ్చడి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా పాడవదు. సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు కూడా పాడవదండి. కానీ సిక్స్ మంత్స్ వరకు అయితే ఉంచలేం కదండి పచ్చడిని, వన్ వీక్లోకి ఖతం చేస్తాము. ఎందుకంటే ఈ మటన్ పచ్చడి అనేది అంత రుచిగా ఉంటుందండి. ముక్కలు కూడా మంచి సాఫ్ట్గా ఎంత టేస్ట్గా ఉంటాయో, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అండి ఇష్టంగా తింటారు. మటన్ పచ్చడి అంటే మనకు పీసులు గట్టిగా ఉంటాయని తినడానికి ఇష్టపడరు, కానీ చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.